వికలాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సాలూరు మండలం ఎమ్మార్వో ఆఫీస్ ముందు ధర్నా చేసి ఎంఆర్ఓకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా సహాయ కార్యదర్శులు ఏషాలు గంగాధర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం వికలాంగులకు 5000, వితంతువులకు, బీడీ కార్మికులకు 4000 పెన్షన్ పెంచాలని కోరారు. నవంబర్ 25న బోధన పట్టణంలోని ఆర్డీఓ ఆఫీస్, సబ్ కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించనున్నట్లు తెలిపారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగులకు 6000 పెన్షన్, వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం 6000 పెన్షన్, కేంద్ర ప్రభుత్వం 4000 పెన్షన్, రెండు ప్రభుత్వాలు కలిపి 10,000 పెన్షన్, వికలాంగులకు ప్రతి నెల 5వ తారీఖులో పెన్షన్, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు ఇళ్ల స్థలాలను, వికలాంగులకు ఇళ్ల స్థలాలను, వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు ప్రతి నెల 5వ తారీఖు లోపు పెన్షన్, వికలాంగులకు 6000 పెన్షన్, వికలాంగుల ఐక్యత, బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు వెంటనే, ప్రతి నెల 5వ తారీఖులో పెన్షన్లు. సాలూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద సాలూరు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు వచ్చి సాలూరు ఎంఆర్ఓ సార్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వికలాంగులకు 6000 పెన్షన్ చేయాలని, వితంతులకు వృద్ధులకు 4000 పెన్షన్ చేయాలని, అట్లాగే కేంద్ర ప్రభుత్వం 4000 పెన్షన్ కలిపి మొత్తం 10,000 పెన్షన్ ఇవ్వాలని, ప్రతి నెల 5వ తారీఖులో పెన్షన్లు ఇవ్వాలని, ఈ పెన్షన్ల పెంపు కోసమై నవంబర్ 25 సోమవారం నాడు ఉదయం 10 గంటలకు Bodhan RDO sub collector office కాడ ధర్నా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు, వితంతులు, వృద్ధులు అందరూ పెన్షన్ పెంపుకై అందరూ కూడా బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ధర్నాను జయప్రదం చేసి మన పెన్షన్ల పెంపు కోసం పోరాటంలో అందరు నిలబడాలని NPRD వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున వికలాంగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.